జీ న్యూస్, మార్పు ఆరంభమైంది.
నమస్తే, నేను chevulakrishnanjaneyulu. మాజీ ముఖ్యమంత్రి Telugudesam Party అధినాయకుడు Chandrababu నాయుడుపై స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టులో జనవరి పదహారవ తేదీన కీలకమైనటువంటి తీర్పు వెలువరించబోతుంది. ఈ తీర్పు ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్గా కూడా ఉండబోతోంది రాజకీయపరమైనటువంటి అంశాల విషయంలో. స్కిల్ డెవలప్మెంట్ కేసులో Chandrababu నాయుడు అరెస్ట్ తర్వాత section seventeen A of Prevention Corruption Act nineteen eighty two ప్రకారంగా గవర్నర్ అనుమతి లేకుండా తనను అరెస్ట్ చేశారు. అందుకని ఈ కేసును కొట్టివేయండి, ఈ కేసు రిమాండ్ను క్వాష్ చేయండి, రిమాండ్ను కూడా కొట్టివేయండి, తన మీద ఉన్నటువంటి కేసును ఎత్తివేయండి అంటూ కూడా Chandrababu నాయుడు కోర్టును ఆశ్రయించినటువంటి విషయం తెలిసిందే. ఏసీబీ కోర్టులో Chandrababu నాయుడు సంబంధించిన పిటిషన్ నెగిటివ్గా తీర్పు వచ్చింది. సెక్షన్ సెవెంటీన్ ఏమైనా అదే హైకోర్టులో వెళ్ళారు. హైకోర్టు కూడా ఆయన రిమాండ్ను క్వాష్ చేయలేదు. దీని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టుకు వెళ్ళినటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టు సిఐడి వాదనల్ని, అదేవిధంగా Chandrababu నాయుడు తరపు న్యాయవాదుల వాదనల్ని పలు దఫాలు విన్నది. సిఐడి చాలా స్పష్టంగా చెప్పేటువంటి అంశం ఏమిటంటే, స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఖచ్చితమైనటువంటి ఆధారాలు Chandrababu నాయుడు ప్రభుత్వ హయాంలో Chandrababu నాయుడికి డబ్బులు ఆయనకు చేరినట్టుగా ఆధారాలు ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి దర్యాప్తు జరుగుతుంది. దీంట్లో సెక్షన్ సెవెంటీన్ ఏ ఎట్టి పరిస్థితుల్లో కూడా వర్తించదు. ఎందుకు అనంటే సెక్షన్ సెవెంటీన్ ఏ అనేటువంటిది ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్లో ఈ అమెండ్మెంటు టూ థౌజండ్ ఎయిటీన్లో జరిగింది. టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత నమోదైనటువంటి కేసుల్లో మాత్రమే ఇది వర్తిస్తోంది. కానీ ఈ స్కిల్ డెవలప్మెంట్కు సంబంధించినటువంటి కుంభకోణం టూ థౌజండ్ సిక్స్టీన్లోనే ప్రారంభమైంది. అప్పుడు పూణే మహారాష్ట్రలో అప్పుడు జిఎస్టీకి సంబంధించినటువంటి విజిలెన్స్ అధికారులు దీన్ని గుర్తించారు. అప్పటి నుంచి ఎంక్వైరీ జరుగుతుంది. కాబట్టి ఈ సెక్షన్ సెవెంటీన్ ఏ వర్తించదు, గవర్నర్ అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదు అని సిఐడి తరపున న్యాయవాదులు సుప్రీంకోర్టులో వాదించారు. అయితే Chandrababu నాయుడు తరపున న్యాయవాదులు ఏమిటి అని అంటే, ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఇది పూర్తిగా రాజకీయ కక్షపూరితమైనటువంటి కేసు, దీంట్లో రెండు వందల నలభై కోట్ల రూపాయలు కుంభకోణం జరిగిందని చెప్తున్నారు. రెండు వందల నలభై కోట్ల రూపాయలకు సంబంధించి కానీ రెండు వందల కోట్లు కానీ నలభై కోట్లు కానీ నాలుగు కోట్లు కానీ ఎక్కడా కూడా తనకు వచ్చినట్టుగా ఆధారాలు లేవు అంటూ కూడా Chandrababu నాయుడు తరపున న్యాయవాదులు చాలా స్పష్టంగా వాదించారు. అయితే ఈ కేసు టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. ఆ తర్వాత మొన్న సెప్టెంబరు ఎనిమిదవ తేదీన ఈ ఏడాది రెండు వేల ఇరవై మూడులో Chandrababu నాయుడిని దాంట్లో నిందితుడిగా చేర్చడం అనేది జరిగింది. అంటే ఎఫ్ఐఆర్ నమోదు చేసింది రెండు వేల ఇరవై ఒకటి, ఇది సెక్షన్ సెవెంటీ ఏ సంబంధించినటువంటి prevention of corruption act amendment చేసినటువంటి టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత నమోదైన కేసు కాబట్టి ఈ కేసులో Chandrababu నాయుడు అరెస్ట్ అనేటువంటిది గవర్నర్ అనుమతి లేకుండా చేశారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసుకు సంబంధించి రిమాండ్నే క్వాష్ చేయండి అనేటువంటి విధంగా వాదనలు వినిపించారు. ఇద్దరు వాదనలు విన్నటువంటి కోర్టు ఈ ఏడాది అక్టోబర్లో ఈ కేసుని తీర్పు రిజర్వ్ చేసి వాయిదా వేయటం అనేటువంటి జరిగింది. రేపు పదహారవ తేదీన ఈ కేసుకు సంబంధించినటువంటి తీర్పు సుప్రీంకోర్టులో రాబోతుంది. ఎందుకు ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ కాబోతుంది అని అంటే, ఇప్పుడు వరకు సుప్రీంకోర్టులో ఈ section seventeen A of prevention corruption యాక్ట్లో సుప్రీంకోర్టు చెప్పినటువంటి అంశం ఏమిటంటే, రెండు వేల పద్దెనిమిది తర్వాత నమోదయ్యేటువంటి కేసులన్నింటిలో కూడా అనుమతి ఉండాలి, గవర్నర్ అనుమతులు ఉండాలి. అది ముఖ్యమంత్రి కానీ మాజీ ముఖ్యమంత్రి కానీ వీళ్ళ మీద కేసులు నమోదు చేసినప్పుడు, అదే ప్రధానమంత్రి అయితే రాష్ట్రపతి అనుమతి ఉండాలి. అలాగా అనుమతులకు సంబంధించినటువంటి అంశంలో స్పష్టం చేశారు. ఇప్పుడు Chandrababu నాయుడు విషయంలో కన్నా సిఐడి తప్పు చేసింది, గవర్నర్ అనుమతి తీసుకోలేదు అని అంటే ఖచ్చితంగా Chandrababu నాయుడికి సంబంధించినటువంటి Skill development Case పూర్తిగా ఇక ఆయన రిమాండే క్యాష్ అయిపోయింది, ఆయన మీద కేసు ఉండేదానికి అవకాశమే లేదు. అలాగని ఎఫ్ఐఆర్లో ఆయన పేరు మాత్రం తీసేస్తారు, Skill development Case యథాతథంగా కొనసాగేదానికి అవకాశం ఉండొచ్చు. ఇప్పుడైతే ఈ కేసులో Chandrababu నాయుడికి ఫస్ట్ ఆయనకి కండిషన్ బెయిల్ ఒకటి వచ్చింది అనారోగ్య సమస్యల వీటి మీద, ఆ తర్వాత పూర్తి స్థాయి బెయిల్ వచ్చింది, ఇప్పుడు బయటే ఉన్నారు. ఈ రోజే అనుకోకుండా ఈ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి కేసు, అదేవిధంగా రింగ్ రోడ్ అలైన్మెంట్కి సంబంధించినటువంటి కేసు, అదేవిధంగా ఇసుక మద్యానికి సంబంధించినటువంటి కేసుల్లో కూడా ఆయన ముందస్తు బెయిల్ పొందున్నారు హైకోర్టులో. దానికి సంబంధించినటువంటి పూచీకత్తులు ఇవన్నీ కూడా సిఐడిలోను, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ డీజీపీ కార్యాలయంలో ఉండేటువంటి సిట్కు సంబంధించినటువంటి కార్యాలయంలో కూడా ఆయన పూచీకత్తులు అనేది సమర్పించడం అనేటువంటిది జరిగింది. ఇదే రోజున మరి రేపు సుప్రీంకోర్టులో పదహారో తేదీన ఈ కేసుకు సంబంధించినటువంటి Skill development Case సంబంధించిన కీలకమైన తీర్పు రాబోతుంది అనేటువంటిది ప్రకటన వచ్చింది. మరి Chandrababu నాయుడికి ఈ కేసులో మరి సెక్షన్ సెవెంటీన్ ఏ ప్రకారంగా ఆయన కోరినటువంటి విధంగా రిమాండ్ క్వాష్ అవుతుందా, క్వాష్ అంటే రిమాండ్ తీసేయటమే. అదేవిధంగా ఆయన మీద ఇంకా స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి కేసే ఉండేదానికి అవకాశం లేదు. మిగతా వాళ్ళని అందరినీ మిగతా వాళ్ళని విచారించేదాన్ని లేదు అంటే ఇది వర్తించదు సెక్షన్ సెవెంటీన్ ఏ అని తీర్పు చెప్పింది అనుకోండి, యథాతథంగా విచారణ అయితే జరుగుతుంటుంది, ఆయన బెయిల్ మీదే ఉన్నారు కాబట్టి. ఇప్పుడిప్పుడుగా అయితే పెద్ద ఈ కేసుకు సంబంధించిన పెద్ద డెవలప్మెంట్ ఉండకపోవచ్చు, కానీ సెక్షన్ సెవెంటీన్ ఏ వర్తిస్తుంది అంటేనే ఆయనకు పూర్తి స్థాయి రిలీఫ్ దీంట్లో వచ్చేదానికి అవకాశం ఉండొచ్చు. ఏం జరుగుతుంది సుప్రీంకోర్టులో అనేటువంటిది పదహారవ తేదీన తెలబోతుంది.
జీ న్యూస్, మార్పు ఆరంభమైంది.